కథే మారిపోయింది. ఈరోజు మీరు చూసినప్పుడు అన్ని విధాలా ఇక్కడ చాలామంది పైకొచ్చి ప్రపంచం మొత్తం వెళ్లే పరిస్థితికి వచ్చారు. అలాంటి సమయంలో ఈ పవిత్ర హారతి ద్వారా నదుల్ని మనం ఎప్పటికప్పుడు మన యొక్క భక్తి భావాలుగా నిర్వహించుకోగలిగితే అనునిత్యం మనకు కావలసినటువంటి నీరే కాకుండా సకల సంపదలు వచ్చే పరిస్థితి వస్తుంది. ఈ విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. తెలుగు సంస్కృతి వేల సంవత్సరాల చరిత్ర ఉంది. బలమైన కుటుంబ వ్యవస్థకు సమాజంలో కలిసి మెలిసి ఉండడం మన సంస్కృతిలో ఒక భాగం. తండ్రి తల్లిదండ్రుల్ని, గురువుల్ని, పెద్దల్ని, అతిథుల్ని గౌరవించడం మన సాంప్రదాయం. కులమత భేదాలు లేకుండా సమాజంలో అందరినీ అన్నా అక్క అని ఆప్యాయంగా పిలవడం, అందరితో ప్రేమగా ఉండడం తెలుగు వాళ్ళకు అలవాటు. ఇది మన తెలుగు జాతికి పునాది, తెలుగు సంస్కృతికి పునాది. తెలుగు జాతిలోని చొరవ, మంచితనం, ఆతిథ్యం, నైపుణ్యం, విలువలు, సామర్థ్యం ఉన్నాయి. అందుకే నేడు ప్రపంచం ఎక్కడెళ్ళినా మన తెలుగు వాళ్ళు నెంబర్ వన్గా ఉంటారు. నేను ఒక చిన్న ప్రయోగం చేశాను. ఎగ్జాక్ట్గా ఇరవై ఐదు సంవత్సరాల కంటే ముందు నేను చెప్పింది, మీ ఇంట్లో ఉండే వాళ్ళకి ఎంత ఆశిస్తారనేది కాకుండా పిల్లలకి ఇంట్లో ఒకరిని ప్రతి ఒక్కరిని IT చదివించండి, నాలెడ్జ్ ఎకానమీలో బ్యాక్ బోన్ అవుతుంది. మీరిచ్చే ఐదు ఎకరాలు పది ఎకరాలు భూమి కంటే ప్రయోజకులైతే వందల వేల కోట్ల రూపాయలు సంపాదిస్తారని ఇరవై ఐదు సంవత్సరాల కంటే ముందు చెప్తే ఈరోజు నేను గర్వంగా అనౌన్స్ చేయగలుగుతున్నా. ప్రపంచంలో ఏ దేశానికైనా వెళ్ళండి, మీరు ఒక పాష్ లొకాలిటీకి వెళ్ళండి, గట్టిగా తెలుగులో అరిస్తే వంద మంది అక్కడ గ్యాదర్ అయ్యే పరిస్థితి వస్తున్నారు. అది తెలుగువాడి సత్తా. అది హైయెస్ట్ పర్ క్యాపిటా ఇన్కమ్ ఎర్నర్స్గా తయారయ్యే పరిస్థితికి వచ్చారు. ఈ కృష్ణా జిల్లానే తీసుకోండి, వీళ్ళు లేని ప్రాంతం లేదు, వీళ్ళు లేని వ్యాపారం లేదు, వీళ్ళు చెయ్యని పనే లేదు. సంపద సృష్టిలో ప్రపంచమంతా వీళ్ళే ఉన్నారు. ఇప్పుడు ఇక్కడికి వస్తే ఆ బోట్లు ఇప్పుడే చూశా, ఎవరు చేశారని అడిగా. ఇక్కడ మీరు చూసినప్పుడు సింపుల్ ఇండియా పాపారావు ఫ్లోరిడాలో ఉన్నాడు. నేను ఒకసారి పిలిపిస్తే వచ్చాడు. ఇప్పుడు ఇక్కడ ఫ్యాక్టరీ పెట్టి ఏవైతే మీకు అందరికీ రేపు రాబోయే రోజులు ఆహ్లాదకరంగా ఉండడానికి, న్యూ ఎక్స్పీరియన్సెస్ క్రియేట్ చేయడానికి సింగిల్ బెడ్రూమ్, అక్కడే రాత్రంతా ఉండొచ్చు, ఫ్లోటింగ్ రెస్టారెంట్లు, ఇవన్నీ కూడా వచ్చే పరిస్థితి వచ్చిందంటే మన వాళ్లకు నాలెడ్జ్కు కొరత లేదు. ఈరోజు ఒకటే చెప్తున్నా, రేపు రాబోయే రోజుల్లో ప్రపంచంలో ఉండే నాలెడ్జ్ కానీ టెక్నాలజీ కానీ ఇక్కడ తీసుకొచ్చే బాధ్యత నాది. దాన్ని ఉపయోగించుకునే ప్రయోజకులయ్యే బాధ్యత మీదని మరొకసారి అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా. ఇంకొక పక్క మీరు చూస్తే సాహిత్యం మన వారసత్వ సంపద. తెలుగు భాష సాహిత్య విజ్ఞానాన్ని వారసత్వంగా అందిస్తోంది. నన్నయ్య, తిక్కన, ఎర్రన మహాభారతాన్ని ఎంతో మాధురంగా రాశారు. పోతన భాగవతం చదివితే భక్తి పరవశం కలుగుతుంది. అన్నమయ్య, త్యాగయ్య కీర్తనలతో సాహిత్యానికి సంగీతాన్ని జమ చేశారు. వీరేశలింగం, గురజాడ రచనలు సమాజంలో మార్పుకు ఆయుధంగా ఉపయోగపడ్డాయి. శ్రీశ్రీ వంటి మహాకవులు తమ రచనలతో సమసమాజాన్ని చైతన్యపరిచారు. ఇవన్నీ మనం మర్చిపోకుండా గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. ఇక సినిమా రంగానికి వస్తే, సినిమా రంగం అనగానే ఈరోజు నాకు ఎంతో గర్వకారణం. దానికి చిరునామాగా, క్రియేటివ్కి చిరునామాగా తెలుగు సినిమా తయారైంది. ఇది మనందరికీ గర్వకారణం. భక్త ప్రహ్లాద మొదలుకొని బాహుబలి వరకు. ఇక మీరు ఒకసారి ఇది చూసినప్పుడు ఎన్టీ రామారావు గారు చరిత్ర ఉన్నంత వరకు తెలుగువారి గుండెల్లో శాశ్వతంగా ఉండే వ్యక్తి, ఉండనున్న వ్యక్తి నందమూరి తారక రామారావు గారు అనే విషయం మనం మర్చిపోవడం.